ప్రభువైన యేసుక్రీస్తు నామములో సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం మరొక మారు అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అందరికీ వందనాలు. God bless you all. ఈరోజు ప్రత్యేకమైన అంశాన్ని మనం ధ్యానించడానికి కోరుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈరోజు కొన్ని విషయాలు మనం ధ్యానించి దేవుని యొక్క కృప ద్వారా మనము సత్యమును కనుగొనాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మేము మనవి చేస్తా ఉన్నాము. దేవుని యొక్క కృపను బట్టి ఈరోజు మనకిచ్చిన అంశం ఏమిటంటే త్రిత్వమును గురించి కొన్ని విషయాలు మనం స్పష్టంగా నేర్చుకుంటే ఖచ్చితంగా కొంత బాగుంటుందనే ఉద్దేశంతో దేవుడు ఈ విషయాలు మనం బయలుపరచడానికి దేవుడి యొక్క సమయాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవుని నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు ఆయనకి కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, ఖచ్చితంగా ఈ త్రిత్వం కోసం మనం ధ్యానిస్తున్నప్పుడు ఈ త్రిత్వము ఖచ్చితంగా దేవుని యొక్క త్రిత్వం ఉన్నది, సాతాను యొక్క త్రిత్వం ఉన్నది. దేవుని యొక్క త్రిత్వము సత్యమై ఉన్నది, సాతాను యొక్క త్రిత్వము అబద్ధమై ఉన్నది. ఇది దేవుడు మనకు స్పష్టముగా ప్రకటన గ్రంథం ద్వారా మనకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి అసలు త్రిత్వం యొక్క చరిత్ర, ఈ త్రిత్వం యొక్క ప్రారంభము, దేవుడు ఏ విధంగా ఈ త్రిత్వాన్ని ప్రారంభించాడు అనేది మనం స్పష్టంగా చూస్తే ఖచ్చితంగా మనకు కొన్ని విషయాలు చాలా అద్భుతంగా అర్థమవుతాయి. ఈ కాలంలో దేవుడు పంపించిన ప్రవక్త ద్వారా దేవుడు అనేకమైన విషయాలు దేవుడు మనకు స్పష్టంగా తెలియజేశాడు. కాబట్టి ఆ యొక్క త్రిత్వం అంటే ఏంటో మనకు స్పష్టంగా దేవుడు గ్రహింపించాడు. కాబట్టి దానిని బట్టి మనము సత్యమును గుర్తించగలిగాము, దేవుని యొక్క దైవత్వాన్ని గుర్తించగలిగాము. దేవుని యొక్క దైవత్వాన్ని పరిపూర్ణంగా తెలుసుకోవడానికి దేవుడు మనకు కృపను అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే ఈరోజు దేవుని యొక్క కృప ద్వారా ఈ త్రిత్వాన్ని మనం కొన్ని విషయాల ద్వారా పరిశీలిద్దాం. ఈరోజు ఆది కాండము 1వ అధ్యాయము మనము పరిశీలించినట్లయితే ఆది కాండం 1వ అధ్యాయం 27వ వచనంలో దేవుడు కొన్ని విషయాలు మనం తెలియజేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా మనము కృప ద్వారా మనం ఈ యొక్క విషయాలు తెలుసుకోవడానికి దేవుని యొక్క కృప ద్వారా మనకు మార్గాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి కొన్ని విషయాలు మనం స్పష్టంగా తెలుసుకొని మనం ఖచ్చితంగా వాక్యం ద్వారా మనం ముందుకు వెళ్ళిపోదాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆది కాండం 1వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదే 27వ వచనంలో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వాణ్ణి సృజించెను అని రాయబడి ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మనము జాగ్రత్తగా మనం విషయాలను గ్రహిస్తే ఇక్కడ చాలా విషయాలు త్రిత్వమునకు పునాది ఈ యొక్క లేఖనాలు పడ్డాయి. And God said, let us make man in our image after our likeness. ఇక్కడ మనం చూస్తే చూడండి, కొన్ని విషయాలు ఇక్కడ మనం గమనిద్దాం.
దేవుడు మన స్వరూపమందు అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యాక్చువల్గా ఇప్పుడు మనం త్రిత్వం ఎలా పుట్టుకొచ్చిందంటే, ఖచ్చితంగా ఇక్కడ మన అనే పదాన్ని వాడాడు కాబట్టి ఒకరుంటే మన అనే పదాన్ని వాడు. ఖచ్చితంగా అక్కడ కొంతమంది ఉన్నారు కాబట్టి మన అనే పదాన్ని వాడాడు. అక్కడ ఒకరుండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు, ఎంతమంది అయినా ఉండొచ్చు. కానీ అక్కడ ఎక్కువ మంది ఉన్నట్లుగా ఈ వాక్యం మనకు కనబడతా ఉంది. మన అనే పదాన్ని వాడాడు. మన పోలిక చొప్పున, మన స్వరూపమందు అని వాడాడు. అయితే దేవుడు ఖచ్చితంగా ఈ పదాన్ని బట్టి ఒక్కడికంటే ఎక్కువగా ఇక్కడ ఉన్నాడు అన్నట్లుగానే మనకి అర్థమిస్తున్నట్లుగా మనం ఇక్కడ కనబడుతుంది. కాబట్టి కొంతమంది దీన్ని థియాలజీ ప్రకారం, థియాలజిస్ట్ ప్రకారం దానిని వారు ఎలా బోధిస్తున్నారంటే, మన అనే పదాన్ని వాడాడు కాబట్టి అక్కడ ఖచ్చితంగా దేవుడు, దేవుని కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు ముగ్గురు కూడా అక్కడ ఉన్నారు. ఆ యొక్క ముగ్గురు ద్వారానే ఈ యొక్క సృష్టి అంతా కూడా సృష్టించబడి ఉన్నది. ఈ సృష్టి అంతా కూడా ముగ్గురు ద్వారానే వచ్చి ఉన్నదని చెప్పి వీరు మాట్లాడుతూ ఉన్నారు. అయితే వాస్తవానికి ఆ మన అనే పదము చాలా చోట్ల రాయబడింది. ఇక్కడ దేవుడు చాలా చోట్ల మన అనే పదాన్ని వాడాడు. ఆదికాండం 3వ అధ్యాయము 22వ వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అని ఇక్కడ ఉంది. అంటే అక్కడ మనలో అని వాడాడు. అంటే మనలో అంటే అక్కడ ఇంకెంతో మంది ఉన్నారు అని అక్కడ భావం వస్తూ ఉంది. కానీ వాస్తవంగా మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అని ఇక్కడ థియాలజీ ప్రకారం మనలో అంటే ఒకని కంటే ఇంకొకరు ఉన్నారు అన్నట్లుగా ఇక్కడ పదం చెప్పడానికి బాగానే ఉంది. కానీ ఇక్కడ ఒకని కంటే ఎక్కువ ఉన్నట్లుగా అంటే మనలో అని వాడాడు కాబట్టి ఒకని కంటే ఎక్కువ ఉన్నట్లు అన్నట్టుగానే పదం బాగానే ఉంది. దాన్ని చెప్పడానికి కరెక్ట్గా సరిపోయింది, సెంటెన్స్ సరిపోయింది. కానీ దేవుడైన యెహోవా మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అన్నట్లుగా ఇక్కడ పదం వాడాడు. అంటే మంచి చెడ్డలు ఎరిగినట్లు మనలో ఒకని వంటి వాడయ్యాడని ఆదాము. అంటే ఆదాములో మంచి చెడ్డలు ఉంటే దేవునిలో కూడా మంచి చెడ్డలు ఉన్నాయనా? అది కూడా ఆలోచించాను. ఎందుకంటే ఆదాము ఆ ఫలము తిని మంచి చెడ్డలు ఎరిగిన వాడే, మంచి ఉంది చెడు ఉంది. అంటే దేవునిలో కూడా మంచి చెడులు కూడా ఉన్నాయా? అంటే దేవుడు కూడా చెడ్డతనం కలిగి ఉన్నాడా?
దేవుడు కూడా చెడు కలిగి ఉన్నాడా అని ఇక్కడ మనం ఆలోచిస్తే ఆ పదములో ఉన్న ఆ యొక్క అర్థం కూడా మనం తీసుకోవాలి. మనలో అన్నప్పుడు ఇంకొకడు ఉన్నాడు అన్న చెప్పిన భావం బాగానే ఉంది, కానీ దానిని బట్టి మనం తీసుకుంటే ఇక్కడ దేవునిలో కూడా చెడు ఉన్నది అని మనం చెప్పాల్సి వస్తుంది. దేవునిలో కూడా చెడు భావం ఉంటే, దేవునిలో కూడా చెడుతనం ఉంటే ఆ చెడుతనమే దేవుని పిల్లల్లో కూడా వచ్చింది అని చెప్పడానికి ఏ మాత్రం కూడా ఆస్కారం లేదు. అంటే మన నోటితో మనమే దేవుడు చెడ్డవాడు, చెడుతనము కూడా దేవునిలో ఉన్నది అని వివరించడానికి ఎటువంటి సంకోచం లేకుండా వివరించేయచ్చు. కానీ యాక్చువల్గా మనం కొన్ని వాక్యాలు తీసుకుంటే దేవునిలో ఏ మాత్రం కూడా పాపం లేదు. ఆయన ఎవరూ సమీపించరని అతి తేజస్సులో అమరత్వం కలిగి ఉన్న దేవుడు. ఆయన పాపం ఏ మాత్రం కూడా అంటజాలదు. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, పాపము లేనివాడై ఉన్నాడు అని బైబిల్ అంతయు కూడా మనకు బోధిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఈ యొక్క విషయాన్ని మనం గమనిస్తే మనకు కావాల్సింది కేవలం మనలో అని వాడుతున్న పదాన్నే మనం చూస్తూ ఉన్నాం, కానీ దాని వెనకాల ఉన్న ఆ యొక్క చెడుతనము భావం కలిగిన అర్థము ఏ విధంగా అక్కడ ప్రబోధిస్తుందో ఈ విషయాన్ని ఏమాత్రం కూడా మనం గ్రహించకుండా వాక్యాన్ని మనం చదువుతాం. అందుకే ఈరోజు దేవుని యొక్క ప్రవక్త అనేవాడు మనకు లేకపోతే దేవుని యొక్క సత్యము మనం గుర్తించడానికి ఖచ్చితంగా మనం చాలా అసమర్థులం అయిపోతాం. అందుకే ఒకరోజు నపుంసకుడు రథం మీద వెళ్తా ఉన్నాడు. నపుంసకుడు రథం మీద వెళ్తా ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, బైబిల్ చదువుతూ ఉన్నాడు, కానీ అది అర్థం కావట్లే. బైబిల్ చదువుతూ ఉన్నాడు, గొర్రె బొచ్చు కత్తిరించుకోను అని ఎదుట గొర్రె మౌనంగా ఉండినట్లు ఆయన మౌని ఆయను అని ఉంది ఇక్కడ యెషయా గ్రంథంలో. ఆయనకి అది అర్థం కావట్లే. గొర్రె బొచ్చు కత్తిరించుకుని అయితే ఆయన మౌనంగా ఉన్నట్లు మౌనం అయిపోయాడంటే, ఆయన మౌని అయిపోయినట్టే అంటే ఆయన ఎవరు? నేనా? నేను మౌనం అయిపోవడం ఏంటి? గొర్రె ఎవరు? ఆ బొచ్చు ఏంటి అని ఒక సందేహము అతని జీవితంలో కలుగుతూ ఉంది. ప్రార్థిస్తున్నాడు అతను, అతని హృదయంలో ప్రార్థిస్తున్నాడు, ప్రభువా దీన్ని నాకు అర్థమయ్యేటట్లుగా చెప్పండి ప్రభువా, పరిశుద్ధాత్మ నాకు గ్రహింపించేటట్లుగా చేయండి ప్రభువా అని అతని మనసులో ప్రార్థించుకుంటూ బైబిల్ చదువుతూ ఉన్నాడు. దేవుడు అతని యొక్క ప్రార్థన అంగీకరించి ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫిలిప్పుని అక్కడ తోడుకుని పోయి ఫిలిప్పుతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు అక్కడికి వెళ్ళి ఆ కుమారుడితో మాట్లాడు, అతను బైబిల్ చదువుతున్నాడు అర్థం కావట్లే, నువ్వు వెళ్ళి అతనితో మాట్లాడని చెప్పి పరిశుద్ధాత్మ ఫిలిప్పును కొనిపోయి అతను రథం వస్తూ ఉంటే దానికి ఎదురుగా అతను నిలబెట్టింది. అయితే ఎప్పుడైతే ఫిలిప్పు ఆ రథాన్ని ఆపి అతనితో మాట్లాడుతున్నప్పుడు, ఏంటి ఏం చదువుతున్నావు, ఏం చదువుతున్నావు అంటే, అతని చదువుతున్నావు నాకు అర్థం కావట్లేదు, ఎవరైనా దీన్ని నాకు అర్థం చెప్పకపోతే నాకు ఎట్లా అర్థమవుతుంది అని చెప్పి అతను మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఫిలిప్పు దాన్ని దేవుని యొక్క ఆత్మ ద్వారా కొనిపోయాడు కాబట్టి, దేవుడి వర్తమానాన్ని తీసుకొచ్చాడు కాబట్టి, దేవుని యొక్క వర్తమానాన్ని నేరుగా ఫిలిప్పు ఆ నపుంసకుడు మోసుకుని వచ్చాడు కాబట్టి, ఎప్పుడైతే ఆ యొక్క వర్తమానాన్ని ఆ యొక్క నపుంసకుడు చేర్చుకున్నాడో అతనికి అర్థమైంది.
వాక్యం అర్థమైంది, అతను ఏం చేయాలో అర్థమైంది, అతను ఏ విధంగా వాక్యం తీసుకోవాలో అర్థమైంది. వెంటనే రథం ఆపి, అదిగో నీటి కుంట, నాకు అర్జెంటుగా బాప్తిసం అని చెప్పి ఆ దారిలోనే బాప్తిసం తీసుకున్నాడు. చూసారా? ఈరోజు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ వచ్చి నీకు బోధించకపోతే, పరిశుద్ధాత్మ ద్వారా వచ్చిన సేవకుని నువ్వు స్వీకరించకపోతే, పరిశుద్ధాత్మను నీ కొరకు తీసుకొచ్చి పరిశుద్ధాత్మ ద్వారా వర్తమానాన్ని నీ కొరకు మోసుకుని వచ్చిన వర్తమానకుని నువ్వు కనుక చేర్చుకోకపోతే నీకు వాక్యం అర్థం కాదు. వాక్యం అర్థం కావాలంటే ఖచ్చితంగా దేవుడు పంపించిన వర్తమానం నువ్వు చేర్చుకోవాలి. దేవుడు పంపించిన వర్తమానం నువ్వు స్వీకరించాలి. అప్పుడే ఖచ్చితంగా నీకు వాస్తవం అనేది అర్థమవుతుంది, సత్యాన్ని గుర్తించగలుగుతావు, సత్యవాక్యంలోకి నువ్వు వెళ్ళగలుగుతావు, సర్వసత్యమును కూడా నువ్వు చూడగలుగుతావు. దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. లేకపోతే ఇక్కడ ఏ విధమైన అర్థాలే మనం ఓన్లీ మనకు కావాల్సిన ఆ యొక్క పదాలు మాత్రమే మనం తీసుకుంటాం, కానీ దేవుడు ఏ ఉద్దేశంతో ఆ వాక్యం మాట్లాడుతున్నాడో మనకు అర్థం కాదు. మన ఉద్దేశం ప్రకారం మనకి ఏది కావాలో దాన్ని తీసుకుంటాం. మనకి ఏ విధమైన అనువాదం వస్తుందో మన సిద్ధాంతానికి తగినట్లుగా మనం నేర్చుకున్న దానికి అనుగుణంగా ఏ వాక్యం వస్తుందో దాన్ని మనం తీసుకుంటాం తప్ప దేవుడి ఉద్దేశాన్ని మనం పట్టుకోలేము. అసలు దేవుడు ఏ ఉద్దేశంతో ఆ వాక్యాన్ని రాయించాడు, ఆయన ఉద్దేశం ఏమిటి మనం పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ విషయం అనేది మనకు ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. దేవుని యొక్క ఉద్దేశాన్ని పట్టుకోవడానికి భూమి మీద ఏ మనిషి కూడా సాహసం చేయలేడండి. దేవుని యొక్క ఉద్దేశం పట్టుకోవాలంటే దేవుడు ఒక మాట మాట్లాడాడు. ఏమిటంటే అది, ఆయన తలంపులు మన తలంపులు ఏ విధంగా ఉంటాయంటే, ఆకాశానికి భూమికి ఎంత తేడా ఉంటుందో ఆయన తలంపులకి ఆయన ఉద్దేశాలకి మన తలంపులకి మన ఉద్దేశాలకి అంత తేడా ఉంటుందంట. ఆయన తలంపులు వేరు, మన తలంపులు వేరు, ఆయన ఉద్దేశాలు వేరు, మన ఉద్దేశాలు వేరుగా ఉన్నప్పుడు ఆకాశానికి భూమికి ఎంత గ్యాప్ ఉన్నంత గ్యాప్ నీకు ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన ఉద్దేశాన్ని పట్టుకోగలుగుతావు? ఏ విధంగా ఉద్దేశాన్ని పట్టుకోగలుగుతావు? ఏదైనా తోటలో మనం అవిశ్వాసం చేత మన తండ్రి అయిన ఆదాము పాపం చేసి ఎప్పుడైతే దేవుడికి మనం దూరం అయిపోయామో అప్పటి నుంచి కూడా దేవుని యొక్క ఉద్దేశాన్ని మనిషి పట్టుకోవడం విఫలమైపోయాడు. అందుకే దేవుడు తన అపారమైన కృప ద్వారా, దేవుడు తన అత్యద్భుతమైన కృప ద్వారా మనిషిని ప్రేమించి దేవుడు ఏం చేశాడంటే దేవునికి మానవునికి ఒక మధ్యవర్తిని ఏర్పాటు చేశాడు. దేవునికి మానవునికి ఒక మధ్యవర్తిని ఏర్పాటు చేశాడు. ఆ మధ్యవర్తి ఎవరో కాదు కానీ ప్రభువుని యేసుక్రీస్తే దేవునికి మానవునికి మధ్యవర్తి అయ్యాడు. ఇప్పుడు ప్రభువుని యేసుక్రీస్తు మధ్యవర్తిగా ఏ విధంగా పనిచేస్తున్నాడు? మరి దేవునికి మానవునికి మధ్యవర్తిగా ప్రభువుని యేసుక్రీస్తు ఏ విధంగా పనిచేస్తున్నాడని పరిశుద్ధాత్మగా పనిచేస్తా ఉన్నాడు. అందుకే రోమపత్రికలో పౌలు గారు చెప్తా ఉన్నాడు, నా ఆత్మ లేని వాడు నావాడు కాదు, నాకు అతనికి ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ నా ఆత్మ అతనిలో ఉంటే నేను అతనితో మాట్లాడతాను, నేను అతన్ని దర్శిస్తాను. ఎందరైతే దేవుని కుమారులు అనబడతారో వాళ్ళందరూ కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడతారు. ఆత్మే ప్రాముఖ్యమైనది.
ఖచ్చితంగా ఆత్మ ద్వారా మనం నడిపించబడాలి అని చెప్పి కొత్త నిబంధన అంతా కూడా మనకు అది ప్రబోధం చేస్తా ఉంది. ఖచ్చితంగా మనం ఆత్మను పొందుకున్నప్పుడు మాత్రమే నిజ సత్యాన్ని మనం గుర్తించగలుగుతాం. దేవుని యొక్క మధ్యవర్తిత్వాన్ని గుర్తించి, పరిశుద్ధాత్మను గుర్తించి, పరిశుద్ధాత్మను మన హృదయంలో చేర్చుకొని, అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనం గ్రహించి ఇస్తే అప్పుడు దాన్ని మనం పట్టుకోగలుగుతాం. అందుకే యెషయా గ్రంథంలో దేవుడు ఒక మాట మాట్లాడాడు. 43 అధ్యాయం 10వ వచనంలో, గ్రహింపించేవాడు నేనే, ప్రకటించేవాడు నేనే, రక్షించేవాడును కూడా నేనే అన్నాడు. అంటే ప్రకటించేది ఆయనే, ఆ ప్రకటించింది మన దగ్గరికి తీసుకొచ్చి గ్రహింపించేది కూడా ఆయనే. అంటే వాక్యం చెప్పేది ఆయనే, పలకబడిన మాట ద్వారా ప్రవచించేది ఆయనే. ఆ ప్రవచించబడిన మాటలు మనం గ్రహించాలంటే గ్రహింపించేది కూడా ఆయనే. పరిశుద్ధాత్మ మనలోకి వచ్చి అప్పుడు ఆయన గ్రహింపిస్తాడు. లేకపోతే ఒకవేళ పరిశుద్ధాత్మ లేకుండా మనం కనుక గ్రహిస్తే, మన సొంత జ్ఞానం దానికి జోడిస్తే ఖచ్చితంగా వాక్యం యొక్క అర్థాలు మారిపోతాయి. మన మీద పెద్ద తెలివైన వాళ్ళు ఫీల్ అయిపోతాం. ప్రపంచంలో మనమే అందరికంటే తెలివైన వాళ్ళు ఫీల్ అయిపోతాం. ఎవరికి లేని జ్ఞానం నాకు ఒక్కడికే ఉందని చెప్తాం. అప్పుడు ఏం చేస్తాం, ఏం జరుగుతుంది అక్కడ? గర్వం అనేది బయలుదేరుతుంది. గర్వం ద్వారా నువ్వు పాపం చేస్తావు. నీ పాపం నీలోనే ఉంటుంది, నీ వ్యాధులు నీలోనే ఉంటాయి, నీ భయంకరమైన అసహనం, శోధన, కామం, దోహం అన్ని కూడా నీలో వెలువడుతూనే ఉంటాయి. దేవుడు దేవుని దేవునిలా కొలుస్తావు, నీ పనులు నీ పనులాగానే ఉంటాయి. నీ మనస్తత్వం మారదు, నీ జీవితం మారదు, నీ హృదయం మారదు, నీ పాపం మారదు, నీ ఏమీ నీ యొక్క బుద్ధి మారదు. కానీ దేవుడు మాత్రం కొలుస్తావు. ఎంత భయభక్తులుగా ఉండాలో అంత భయభక్తులుగా ఉంటావు, ఎంత పరిశుద్ధంగా మాట్లాడాలో అంత పరిశుద్ధంగా మాట్లాడతావు, ఎంత తీయగా ఉండాలో అంత తీయగా ఉంటావు, ఎంత ప్రేమగా ఉండాలో అంత ప్రేమగా ఉంటావు. కానీ నీలో నీ హృదయంలో మాత్రం ఆ పరిశుద్ధత, ప్రేమ ఉండవు. ఖచ్చితంగా నీ పాపము నిన్ను వెంటాడుతుంది. నీ యొక్క జీవితము పాపము ద్వారా నడిపించబడుతుంది. పాపం నీలో నుంచి పోదు. దానికి మళ్ళీ అనేకమైన వాక్యాలను వల్లుకుంటావు, దానికి అనేకమైన వాక్యాలను వల్లిస్తావు. ఎందుకంటే సాతాను ఆ విధంగా సహాయం చేస్తాడు నీకు. నీ పాపం నువ్వు దాచుకోవడానికి, ఒప్పుకోకుండా నీ పాపాన్ని నువ్వు కప్పుకోవడానికి బైబిల్లోని దేవుడు మార్గం, దేవుడు దెయ్యం ద్వారా నీకు మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. నీ పాపంలోనే ఉండి ఆ పాపాన్ని కప్పుకోవడం మళ్ళీ ఇంకోటి దాన్ని ఇంకో దాన్ని ఇంకో దాన్ని తీసుకొస్తూ ఉంటావు. అని చెప్పి ఖచ్చితంగా మనము విషయాలు గ్రహించాలి. ఇక్కడ ఎంత భయంకరమైన భావం వచ్చేసిందండి. ఇప్పుడు కేవలం మన దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలు ఎరుగినట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. అంటే మనలో అన్నాడు కాబట్టి అక్కడ ముగ్గురు ఉన్నారని మనం చెప్పడం బాగానే ఉంది. కానీ అక్కడ మనలో అంటే దేవుళ్ళలో కూడా చెడుతనం ఉందా అని చూపించవలసి వస్తుందన్న సంగతి కూడా మనం గ్రహించాలి.